ఎక్కడ ఓడిపోయారో అక్కడి నుంచే మరోసారి పోటీ చేసి తన సత్తా చూపించాలనుకుంటున్నారా pawan kalyan? ఆయన భీమవరం నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో రేపటి నుంచి ఉభయ గోదావరి జిల్లాలో పవన్ పర్యటనలు ఉండబోతున్నాయి. పవన్ మొదటి స్టెప్ భీమవరం కావడంతో అక్కడి నుంచి ఆయన పోటీ చేయబోతున్నారనే నాన్ స్టాప్ ప్రచారానికి బలం చేకూరుతుంది. ఎక్కడా పోగొట్టుకున్నారో అక్కడే వెతుక్కోవాలంటారు పెద్దలు. ఇప్పుడు జనసేన అధ్యక్షుడు pawan kalyan కూడా అదే బాటలో నడుస్తున్నారా? ఏపీలో రాబోయే ఎన్నికల్లో భీమవరం అసెంబ్లీ స్థానం నుంచి ఆయన మరోసారి పోటీ చేయబోతున్నారని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక పవన్ కూడా ఈ నెల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఉభయ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. మొదట భీమవరంలో, ఆ తర్వాత అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలో పవన్ పర్యటన ఉంటుంది. పవన్ టూర్ షెడ్యూల్లో మొదట భీమవరాన్ని ఎంచుకోవడంతో అక్కడి నుంచి ఆయన పోటీ చేయబోతున్నారన్న ప్రచారానికి మరింత బలం చేకూరుతుందంటున్నారు జనసేన వర్గాలు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రాజకీయంగా చైతన్యం కలిగిన నియోజకవర్గం. గత ఎన్నికల్లో జనసేన అధినేత pawan kalyan భీమవరం నుంచి పోటీ చేశారు. పవన్ ఇక్కడి నుంచి పోటీ చేయడంతో భీమవరం ఎన్నికల యుద్ధం రాష్ట్ర ప్రజల దృష్టిని ఆకర్షించింది. వైసీపీ నుంచి పోటీ చేసిన గ్రంథి శ్రీనివాస్ పవన్ పై విజయం సాధించారు. టీడీపీ అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఈ ముగ్గురు కాపు సామాజిక వర్గానికి చెందిన వారే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ కు డెబ్బై వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు, పవన్ కు అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఓట్లు, టీడీపీ అభ్యర్థి పులపర్తి రామాంజనేయులకు యాభై నాలుగు వేల ముప్పై ఏడు ఓట్లు వచ్చాయి. ఎనిమిది వేల మూడు వందల యాభై ఏడు ఓట్ల తేడాతో ఓటమి చెందారు pawan kalyan.